రాజశేఖర్ రెడ్డి ముస్లిం మైనార్టీలకు కల్పించిన 4% రిజర్వేషన్ల వల్ల మైనార్టీలకు మేలు జరిగిందేమీ లేదంటూ పెమ్మసాని చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడటం అవివేకానికి నిదర్శనమని గుంటూరు తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ షేక్ నూరి ఫాతిమా అన్నారు. ఈ సందర్భంగా గుంటూరు తూర్పు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. పెమ్మసాని చంద్రశేఖర్ కు వాస్తవాలు తెలియకపోతే గూగుల్లో ఆయన వెతికి తెలుసుకోవాలని సూచించారు. వైఎస్ఆర్ తీసుకువచ్చిన 4% రిజర్వేషన్ల వల్ల ముస్లిం మైనార్టీల జీవన స్థితిగతులు మార్పు చెందాయని చెప్పారు. ఉద్యోగ ఉపాధి రంగాల్లో ముస్లిం మైనార్టీలు అభివృద్ధి చెందారంటే వైఎస్ఆర్ కల్పించిన 4% రిజర్వేషన్ వల్లనేనని గుర్తు చేశారు. ఇప్పటికైనా వైఎస్ఆర్ ముస్లిం మైనార్టీలు కల్పించిన 4% రిజర్వేషన్లు కొనసాగుతూనే ఉంటుందని అన్నారు. కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత మొదలైందని ఆమె అన్నారు. కూటమి ప్రభుత్వం చేసిన చర్యలకు తప్పనిసరిగా ప్రతీకార చర్య ఉంటుందని చెప్పారు. వైఎస్ఆర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన పెమ్మసాని చంద్రశేఖర్ ఆయన గొయ్యి ఆయనే తవ్వుకుంటున్నారని ఆమె అన్నారు. వైఎస్ఆర్ హయాంలో 198 కోట్ల రూపాయలతో అనుమతులు పొందిన శంకర విలాస్ ఫ్లైఓవర్ను 98 కోట్లకు కూటమి ప్రభుత్వం కుదించిందని చెప్పారు.
ముఖ్యంగా నిన్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు మన గుంటూరు తూర్పు నియోజకవర్గానికి నందివెలుగు ఫ్లైఓవర్ మరి పునః శంకుస్థాపన చేయడానికి ఇక్కడికి వచ్చారు. అయితే పెమ్మసాని గారు ఒక, నాకు తెలిసి ఇండియా మొత్తంలో ఆయన కేంద్ర మంత్రి. ఆయన మాట్లాడేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని మేము ఆయన్ని కోరుకుంటున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఓన్లీ స్టేట్ వరకే మాట్లాడితే వెళ్తుంది, కానీ ఈయన మాట్లాడేది ఈ కంట్రీ మొత్తం చూస్తుంది. ఆయనకి వాస్తవాలు తెలియకుండా, వాస్తవాలు తెలుసుకోకుండా ఏ విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ మైనారిటీల కోసం మంచి చేయటానికి ఆయన తీసుకొని వస్తే అది జస్ట్ చేస్తాను అని చెప్పి తీసుకొని వచ్చారు, కానీ అది కోర్టులో ఉందని చెప్తున్నారు. ఒక్కసారి పెమ్మసాని గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చెప్తే అర్థం కాదేమో, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చెప్తే అది అబద్ధం అనుకుంటారు. ఒక్కసారి గూగుల్ సెర్చ్ చేయండి, మీకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే 4% రిజర్వేషన్ అనేది కొనసాగుతూనే ఉంది. దానివల్ల ఎంతోమంది లబ్ధి చేకూరారు, ఎంతోమంది మైనారిటీలు పెద్ద పెద్ద చదువులు చదివారు, ఎంతోమంది మైనారిటీలు ఉద్యోగాలు చేస్తున్నారు. 4% రిజర్వేషన్ ఇంకా ఇంప్లిమెంటేషన్లోనే ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న 2024 ఎలక్షన్స్ ముందు మేము 4% రిజర్వేషన్ తీయము, మేము దాన్ని ఇంప్లిమెంట్ అయ్యే విధంగానే చూసుకుంటా వస్తాము అని చెప్పుకొని వచ్చారు. ఒక్కసారి అది కూడా తెలుసుకొని మాట్లాడండి. గతంలో మైనారిటీలకి అండగా ఉంటానని చెప్పి ఈరోజు నిజంగానే మైనారిటీల్ని ద్రోహం చేసిన వాళ్ళు పెమ్మసాని గారు, అలాగే ఇక్కడ ఉన్న మా అన్నయ్య నజీర్ గారు. ఎందుకనంటే వక్ఫ్ బోర్డు గురించి వచ్చినప్పుడు మాట్లాడలేదు. అలాగే ఈరోజు జరిగేదాన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మీరు చెప్పినా చెప్పకపోయినా మైనారిటీలు గుర్తు పెట్టుకుంటారు. ఎందుకంటే మీరు చెప్పినంత మాత్రాన అది ఇంప్లిమెంటేషన్లో లేదు, మీరు చెప్పినంత మాత్రాన అది ఇంప్లిమెంట్ కాకుండా పోదు. ఒకవేళ నిజంగానే అది కోర్టులో ఉందా, అది మంచి పనే, మరైతే తీసుకొని రండి, బయట తీసుకొని రండి. ఒకవేళ మీరు చేయాలనుకుంటే మాట ఇవ్వడం వరకే కాదు, నిలబెట్టుకోవడం కూడా తెలుసుకోండి. ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటుంది ఒకటే, మీరు మాట ఇవ్వడం కాదు, నిలబెట్టుకోవడం కూడా. అది ఒకే ఒక కుటుంబానికి చెందుతుందని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా